హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vizagmalligadu. ఈరోజు మనం దుండి గణపతి, దుందిరాజ్ గణపతి మిగిలిన కథ, అలాగే విశ్వనాథ మందిరం నుండి అన్నపూర్ణేశ్వరి మందిరం నుండి దుండి గణపతిని దాటుకుంటూ అన్నపూర్ణ అన్నక్షేత్రానికి, kasi విశాలాక్షి మందిరానికి, అలాగే లాస్ట్లో సాక్షి గణపతి మందిరానికి ఎలా వెళ్ళాలో క్లుప్తంగా వివరంగా ప్రతి సందు మీకు చూపించి చెప్తాను, రండి. మనం 1వ నెంబర్ గేట్లో నుంచి విశ్వేశ్వరుని చూసుకొని అన్నపూర్ణేశ్వరుని చూసి దుండి గణపతిని దాటుకుని 10-15 అడుగులు ముందుకు వేయగానే ఎడం చేతి వైపు ఒక మార్గం కనిపిస్తుంది. నేరుగా కొద్దిగా ముందుకు వస్తే ఇదిగో మళ్ళీ ఎడం చేతి వైపు తిరిగితే సరిగ్గా 5-5 మెట్టులు ఉంటాయి. ఆ మెట్టులు ఎక్కగానే పైన విశాలాక్షి మందిరానికి దారి అని రాసుంటుంది. అలా కొంచెం ముందుకు సాగండి. ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ అంటూ అలా kasi వీధులలో ముందుకు సాగుతుంటే సరిగ్గా 15 అడుగులు ముందుకు వేయగానే మళ్ళీ ఎడం చేతి వైపు ఈసారి రెండే రెండు మెట్లు జాగ్రత్తగా ఎక్కండి. అలా ముందుకు సాగుతుంటే మాలో కొంతమంది విశాలాక్షి అమ్మవారికి చీర పెడదామని షాపింగ్కి వెళ్ళారు. షాపింగ్ ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. మనం ఇంకా చూడవలసింది విశాలాక్షి మందిరం. అన్నపూర్ణ క్షేత్రంలో అన్నప్రసాదం చేసుకొని సాక్షి గణపతిని చూసి షాపింగ్ చేసుకొని అప్పుడు రూమ్కి వెళ్ళాలని మా ప్లాను. ఇలా షాపింగ్ చేసుకొని కొంచెం 2 అడుగులు ముందుకేస్తే కుడి చేతి వైపు సన్నని మలుపు వస్తుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మలుపు తిరగగానే కొంచెం ముందుకు వెళ్ళాలి. అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఎక్కడ పడితే అక్కడ శివలింగాలతో చిన్న చిన్న మందిరాలు ఉంటాయి. ప్రతి మందిరానికి ప్రతి చరిత్ర కథ ఉంది. కాబట్టి ఎక్కడ ఏ కథ ఉందో మనకు సరిగ్గా తెలియదు. కాబట్టి కనిపించిన శివలింగానికి దండం పెట్టుకుంటూ ముందుకు సాగాలి. అలా మనం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే అగో అక్కడ పిల్లాడు లోపలికి రమ్మని అడుగుతున్నాడు కదా, ఇదే అన్నప్రసాద క్షేత్రం, kasi అన్నప్రసాద క్షేత్రానికి దారి. ఇక్కడ పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి, కానీ మనం వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉంది. అలా కొంచెం ముందుకు వెళ్ళాలి. మనం అన్నప్రసాద క్షేత్రానికి ఇప్పుడు kasi విశాలాక్షిని చూసి అప్పుడు అన్నప్రసాద క్షేత్రానికి వెళ్దామట. ఇక్కడ మళ్ళీ చిన్న కుడివైపు తిరిగి ఎడమ మలుపు ఉంటుంది. ఆ తిన్నంగా వెళ్ళిపోతే అదే దారి, ఒకటే దారి ఉంటుంది, ఇంకేం దారి ఉండదు. ఆ దారి గుండా అలా వెళ్ళిపోతే ఓం నమఃశివాయ అంటూ అలా ముందుకు సాగిపోతూ ఉండాలి. కొంచెం ముందుకు వెళ్ళగానే అన్నపూర్ణేశ్వరుడు గుడి వెనకత నుంచి kasi విశ్వేశ్వరుడు మందిరం పక్క నుంచే వెళ్తాం. అదిగో మీరు కూడా చూడొచ్చు, మనం kasi విశ్వేశ్వరుడు మందిరం గోడకు ఆనుకునే వెళ్తున్నాం. ఇదే విధంగా ఓం నమఃశివాయ అంటూ ఈ ఇరుకైన సందుల్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే అదిగో చూస్తున్నారు కదా, బార్కేట్స్ దగ్గర పోలీసులు కూడా ఉంటారు. తిన్నంగా వెళ్తే రోడ్డు వస్తుంది, టీ జంక్షన్ లాగా వస్తుంది. మనం కుడి చేతి వైపు తిరిగామనుకోండి విశాలాక్షి మందిరానికి వెళ్తాం. ఎడం చేతి వైపు తిరిగామనుకోండి 2, 3 నెంబరు విశ్వేశ్వర మందిరం గేట్లకి వెళ్తాం. మనం అందుకనే కుడి చేతి వైపు తిరుగుతున్నాం. చూడండి, సరిగ్గా చూడండి, కుడి చేతి వైపు తిరుగుతున్నాం. ఈ కుడి చేతి వైపు తిరిగి కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక 10-15 అడుగులు వేయగానే ఈసారి మళ్ళీ మనం ఎడం చేతి వైపు తిరగాలి. ఇంకో చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, ఈ వీడియో చక్కగా చూసారంటే మీకు అర్థమైపోద్ది. ఇగో చూస్తున్నారు కదా, పోలీసులు ఇక్కడ బారికేడ్స్ వేసుకొని ఉంటారు. మనం విశాలాక్షి మందిరానికి తిన్నంగా వెళ్ళిపోతాయి, ఎడం చేతి వైపు తిరిగి తిన్నంగా వెళ్ళిపోతే విశాలాక్షి మందిరం వచ్చేస్తుంది. పురాణ కథ ప్రకారం విశాలాక్షి అమ్మవారి ఆలయం హిందూ ధర్మంలో అతి ప్రాచీనమైన మరియు పవిత్రమైన ఆలయాలలో ఒకటి. శ్రీదేవి శక్తిపీఠముకు సంబంధించి కథ ప్రకారం భగవాన్ శంకరుడు సతీమణి అయిన సతీదేవి తన తండ్రి దక్షుడు నిర్వహించే దక్ష యజ్ఞములో అవమానాలు పొందిన తరువాత అగ్నిలో ఆత్మాహుతి చేసుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పరమశివుడు బీభత్సుడై సతీదేవిని భౌతిక దేహాన్ని భుజాలపై వేసుకుని విశ్వంలో సంచరించారు. ఈ స్థితిని సమానంగా చెయ్యాలని మహావిష్ణువు తన సుదర్శన చక్రముతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా ఖండించాడు. వీటిలో విశాలాక్షి అమ్మవారు కర్ణకుండములు, చెవిపోగులను కర్ణకుండలం అని అంటారు. ఈ స్థలం కర్ణకుండల శక్తిపీఠం. ఈ కర్ణకుండలములు kasi నగరంలో పడిందని పురాణంలో చెప్పబడింది. అందుకే ఈ ఆలయాన్ని శక్తిపీఠంగా భావిస్తాం. అమ్మవారి విగ్రహాన్ని చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ చాలా పవిత్రంగా పూజింపబడుతుంది. దేవాలయంలో అమ్మవారిని నీలాంబరితో అలంకరిస్తారు. ప్రతిరోజు విశేష పూజలు నిర్వర్తిస్తారు. శుక్రవారం, నవరాత్రులు, దీపావళి, శివరాత్రి మరియు గౌరీ పూజ ప్రత్యేకంగా జరపబడుతుంది. భక్తులు అమ్మవారికి కుంకుమార్చన, చీర, స్వర్ణాభరణాలు సమర్పిస్తారు. kasi విశ్వనాథ దర్శనం పూర్తిగా ఫలించాలి అంటే విశాలాక్షి అమ్మవారిని కూడా దర్శించాలని చెబుతారు. ఈ ఆలయం సందర్శించిన వారికి వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి మరియు కుటుంబం ఆనందానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రత్యేకంగా నవరాత్రులో అమ్మవారిని పూజించడం మహా శుభప్రదం. కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం భక్తుల కోసం మోక్ష ప్రాప్తి కేంద్రంగా పవిత్ర స్థలం. ఈ ఆలయం సందర్శన దోషాలు, ఆరోగ్యాలు, ధన ధాన్యాలు మరియు శాశ్వత శాంతి. జై భవానీ, జై విశాలాక్షి. ఇకపోతే మనం కథలోకి వెళ్దాం రండి. బ్రహ్మ కూడా మందరలో కనిపించకపోవడంతో శివుడు అన్ని శివగణాలను సమావేశపరిచి అసాధారణ పరిస్థితిని వారికి వివరించాడు. ఈ పని మీద ఇప్పుడు శంఖకర్ణుడు మరియు మహాకాలుడు అనే ఇద్దరు గణాలని ఎంచుకున్నాడు. వారు కూడా kasi కి మంత్రముగ్ధులై కాశీలో శివలింగాలను స్థాపించి శివుడిని పూజించారు మరియు మందరికి తిరిగి వెళ్ళడం మర్చిపోయారు. అప్పుడు శివుడు ఘంటకర్ణుడు మరియు మోదరుడు అని kasi కి పంపాడు.
గ క
వారు కూడా తిరిగి రాలేదు. సోమనంది, నందిసేన, కాల, పింగళ మరియు కుకట్ట అనే 5 గణాలను తరువాత అనుసరించాయి. kasi లో స్థిరపడిన తర్వాత చివరికి తానే అక్కడికి వెళ్ళాలని శివుడు అనుకున్నాడు. తనంతల తానుగా చెప్పుకున్నాడు. తరువాత అతను నలుగురు ప్రమదగణాలను కోదండ, మయూరాఖ్య, బాణ మరియు గోకర్ణలను kasi కి వెళ్ళమని అడిగాడు. ఆ తరువాత తారక, తిలపర్ణ మొదలైన ఇతర గణాలను పంపాడు. వారిలో ఎవరూ మందరులకు తిరిగి రాలేదు. వారందరూ kasi లో పూర్తిగా ఊహించని ఆనందాన్ని, మంత్రాన్ని అనుభవించారు. అది వారిని ఆ పవిత్ర స్థలాన్ని విడిచిపెట్టాలని కూడా ఆలోచననివ్వలేదు. శివుని స్పష్టమైన ఆజ్ఞలను పాటించకపోవడం క్షమించరాని నేరమని అయినప్పటికీ ఆ పాపాన్ని kasi లో కడిగివేయవచ్చని, అది అన్ని రకాల పాపాలను నాశనం చేసే తీర్థమని వారందరూ తనలో తాను వాదించుకున్నారు. kasi కి నిజంగా శివుడు శరీరం కాబట్టి శివుడిని ఆరాధించడం అందరిలో ఆయనతో కలవడంతో సమానమని వాళ్ళు భావించారు.
మ
kasi లో లింగాలను స్థాపించి భక్తితో పూజలు చేశారు. అందుకే అనేక లింగాలు kasi అంతటా వ్యాపించి ఉన్నాయి. స్కందుడు ఈ లింగాలతో ప్రతి దాని గొప్పతనాన్ని వివరాత్మకంగా కథలను వివరించాడు. చాలా మంది దేవతలు kasi లో స్థిరపడి శివలింగాలను స్థాపించి పూజించుచున్నారు. దివోదాస్కి ఈ విషయం తెలియకుండా ఉండడానికి దానికి కూడా శివమాయే కారణం.
అప్పుడు
శివుడి ఆదేశం మేరకు kasi కి బయలుదేరే వంతు గణపతికి వచ్చింది. తను ఒక వృద్ధ బ్రాహ్మణ జ్యోతిష్యుడు రూపం ధరించి kasi నగరంలో తిరిగాడు. ప్రజల ప్రేమను మరియు గౌరవాన్ని సంపాదించడానికి గణపతికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆ తరువాత అతను రాత్రి నిద్రలో ప్రజలకు భయంకరమైన కలలు వచ్చేలా చేయడం ప్రారంభించాడు. ఆ తరువాత అతను ఉదయం వారిని కలుసుకుని వారి కలలను వివరించడం మొదలుపెట్టాడు. నగరంలో జరిగే దుష్ట పరిణామాలను, సంకేతాలను వివరించేవాడు. తను ఇలా చెప్పేవాడు: మీరు రాత్రి కలలో సూర్యుడిని చూశారు, రెండు చంద్రులను ఒకేసారి చూశారు, రెండు కేతుగ్రహాలు ఒకదానితో ఒకటి పోరాడడం చూశారు, జెండా పడిపోతుంది, పాల సముద్రం యొక్క అలలు, ఆ అలలలో మునిగిపోతున్న నగరం, జుట్టు లేని స్త్రీ, ఆలయ విమానం పై కలసం పడిపోతుంది, ఏడుస్తున్న జంతువుల సమూహం, గ్రహ జ్యోతిష్యాలను కూడా చర్చించాడు. ఇవన్నీ రాబోయే చెడు కాలాలు, ముందే చెబుతున్నాను అని చెప్పాడు. ఇలా చేసి ప్రజలను భయాందోళన సృష్టించాడు. వారిలో కొంతమంది నగరం విడిచి వెళ్ళిపోయారు, కాదు కాదు పారిపోయారు. ఆ నోట ఈ నోట రాజమందిరంలోకి ప్రవేశించాడు. రాణి మరియు వారి సహచరులతో పరిచయం పెంచుకున్నాడు. జరిగినవన్నీ వివరంగా చెప్పాడు. రాణి లీలావతి ఈ వృద్ధ బ్రాహ్మణుని చూసి, అతని పాండిత్య గొప్పతనాన్ని చూసి మురిసిపోయింది. రాజుతో చర్చించింది. మరుసటి రోజు రాజు బ్రాహ్మణుని భవిష్యత్తు గురించి అడిగాడు. రాజుతో జరగబోయేవి జరిగేవి అన్ని వివరంగా చెప్పాడు. బ్రాహ్మణుడు ఇలా అన్నాడు: ఈ రోజు నుండి 18 రోజుల్లో ఉత్తర దిశ నుండి ఒక బ్రాహ్మణుడు వచ్చి మీకు ఒక సలహా ఇస్తాడు, దాన్ని పాటించండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. గణపతి కూడా సమయానికి తిరిగి రాకపోవడంతో శివుడు విష్ణువును kasi కి వెళ్ళి మునుపటి దూతలు ఎవ్వరూ మందరకు తిరిగి రాలేదు, కారణం కొనుక్కోమని తనకు నివేదించమని కోరాడు. విష్ణువు గరుడపై అధిరోహించి kasi కి చేరుకున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, మిగిలిన కథ సాక్షి గణపతి ఎవరు, సాక్షి గణపతి మందిరానికి దారి పార్ట్ 3 తెలుసుకుందాం.
ఇలాంటి చరిత్రాత్మక కథలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.